పున్నమి పృథ్వీ చేపలు కొంటూ ఉంటారు. అప్పుడు పున్నమిని వెతుక్కుంటూ శృతి వస్తుంది. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారే అని కళావతి అంటూ ఉంటుంది. కనపడట్లేదమ్మా, చేపలు కొంటున్నారు కదా అని శృతి చెప్తుంది. ఇంకా పున్నమి వాళ్ళు చేపలు కొనటం పూర్తవగానే, అమ్మా కొంచెం తట్ట పైకెత్తుతావా అని చెప్పి చేపలమ్మ ఆవిడ అడుగుతూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి పున్నమి తట్ట పైకెత్తుతుంది. అమ్మా ఒక్క నిమిషం ఆగండి, మీకు చేపల సూరమ్మ తెలుసా అని చెప్పి పున్నమి అడుగుతుంది. చేపల సూరమ్మ నాకు తెలియకపోవడం ఏంటమ్మా, మా ఊరే, పక్క పక్క ఇళ్లలోనే ఉంటాము అని చెప్పి చేపలమ్మ ఆవిడ చెప్పడంతో పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా సంతోషపడతారు. అమ్మా ఏమనుకోకుండా చేపల సూరమ్మ ఫోన్ నెంబర్ ఉంటే ఇస్తావా అని పున్నమి అడుగుతుంది. ఇదిగో అమ్మా ఫోను, నా ఫోన్లో నెంబర్ ఎక్కడుందో వెతుక్కొని కాస్త రాసుకోమ్మా అని చెప్పి చేపలమ్మ ఆవిడ చెప్పడంతో వకీల్ సాబ్ నెంబర్ చూడండి అని పున్నమి చెప్తుంది. దొరికింది పున్నమి అని చెప్పి పృథ్వీ నెంబర్ని నోట్ చేసుకుంటాడు. అమ్మ చూసావా ఆ పున్నమి ఎంత తెలివిగా చేపల సూరమ్మ నెంబర్ తీసుకుంటుందో అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడు ఏం చేద్దామే అని కళావతి అంటుంది. చేసేది ఏం లేదమ్మా, ఆల్రెడీ వాళ్ళు నెంబర్ కూడా తీసేసుకున్నారు. రేపో మాపో వెళ్ళి ఆ చేపల సూరమ్మను కలుస్తారు, నిజాలతో వస్తారు అని శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. లేదే, ఆ పున్నమి ఆ సూరమ్మను కలవకుండా నిజాలు తెలుసుకోకుండా ఆపాలి అని కళావతి చెప్తూ ఉంటే, అమ్మ ఇప్పుడు మనం చేయగలిగేది ఒకటే, ఆ అగ్నిదేవుకు ఫోన్ చేసి విషయం చెప్పడమే అని చెప్పి శృతి చెప్తుంది. అవునే, వెంటనే ఆ పని చేద్దాం పదా అని చెప్పి కళావతి శృతి ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వకీల్ సాబ్, మనం వెంటనే వెళ్ళి చేపల సూరమ్మను కలవాలి, నిజాలు తెలుసుకోవాలి. ఆ అగ్నిదేవ్ ప్రతిసారి చేపల సూరమ్మను కలవకుండా చేస్తున్నాడు. ఈసారైనా చేపల సూరమ్మ ద్వారా నిజం తెలుసుకోవాలి అని పున్నమి చెప్తుంది. సరే పున్నమి, ఈ చేపలు ఇంట్లో ఇచ్చి బయలుదేరదాం అని చెప్పి పృథ్వీ చెప్తాడు. ఇంకా మరోవైపు శృతి కళావతి అగ్నిదేవ్కి ఫోన్ చేస్తారు. అగ్నిదేవ్ గారు, ఆ పున్నమి చేపల సూరమ్మ అడ్రస్ కనుక్కుందండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి, చేపల సూరమ్మ అడ్రస్ పున్నమికి ఎలా తెలిసింది అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. మా ఇంటికి చేపలు అమ్ముకునే ఆవిడ వచ్చిందండి. ఆ చేపలు అమ్ముకునే ఆవిడ చేపల సూరమ్మ ఇద్దరిది ఒకటే ఊరంట, పక్క పక్క ఇళ్లలోనే ఉంటారంట. పున్నమి ఆవిడ దగ్గర నుంచి చేపల సూరమ్మ నెంబర్ కూడా తీసుకుందండి. కాసేపట్లో పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా చేపల సూరమ్మ దగ్గరకు వెళ్ళి నిజాలు తెలుసుకుంటారు. నిజం తెలిసిందనుకో ఇక పున్నమియే శివదేవయ్య కూతురని చెప్పి భానుమతమ్మ మనవరాలని అందరికీ తెలిసిపోతుంది. అటు అక్కడ శివదేవయ్య ఆస్తికి ఇటు భానుమతమ్మ గారి ఆస్తికి పున్నమియే వారసురాలని తెలుస్తుంది. అదే గనక జరిగితే మనకి ఏం మిగలదండి అని చెప్పి శృతి అంటుంది. జరగకూడదు, అలా జరగకూడదు అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక్కడ కూర్చొని జరగకూడదు జరగకూడదు అంటే ఎలా అండి? ఆ పున్నమి ఆల్రెడీ గూడెం వెళ్ళే ఉంటుంది అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శివదేవయ్య కూతురు పున్నమి అని, భానుమతమ్మ మనవరాలే పున్నమి అని ఎవరికీ తెలియకూడదు. ఈలోపే మేము గూడెంకి వెళ్తాము, ఆ చేపల సూరమ్మను చంపేస్తాను. అవసరమైతే ఆ చేపల సూరమ్మ చనిపోవడానికి కారణం పున్నమి అని పోలీసులను నమ్మిస్తాను, పున్నమికి జైలు శిక్ష పడేలా చేస్తాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, అబ్బా మీరు చెప్తుంటే ఎంత సంతోషంగా ఉందోనండి, ముందు వెళ్ళి ఆ పని చెయ్యండి, మీ ఇంటికి పట్టిన శని మా ఇంటికి పట్టిన తుప్పు రెండు కూడా వదిలిపోతాయి అని చెప్పి కళావతి అంటుంది.
సరే శృతి, పని పూర్తయ్యాక ఫోన్ చేస్తాను అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అగ్నిదేవ్ కంగారుగా వెళ్తూ ఉంటే మయూక అగ్నిదేవ్ని చూసి డాడీ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ పున్నమికి చేపల సూరమ్మ అడ్రస్ తెలిసిందంట అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఎలా తెలిసింది డాడీ? ఆ చేపల సూరమ్మ ఎక్కడ ఉంటుందో మనకే తెలియదు కదా అని మయూక అంటూ ఉంటే ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఒరే ఎక్కడ చచ్చారా అని అగ్నిదేవ్ పిలవటంతో రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. తొందరగా బయలుదేరండి అని చెప్పి అగ్నిదేవ్ మయూక రౌడీలను తీసుకొని చేపల సూరమ్మ ఉండే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా చేపల సూరమ్మని కలవటానికి వెళ్తూ ఉంటారు. పున్నమి, చేపల సూరమ్మ మనం చెప్పిన దగ్గరికి వచ్చిందో లేదో కనుక్కో అని పృథ్వీ చెప్తాడు. ఇక పున్నమి చేపల సూరమ్మకు ఫోన్ చేస్తుంది. పున్నమమ్మ, నువ్వు చెప్పిన దగ్గరకు ఇప్పుడే వచ్చానమ్మా, మీరు రావటానికి ఎంత టైం పడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేం కూడా బయలుదేరామమ్మా, వస్తున్నాము అని చెప్పి పున్నమి చెప్తుంది. త్వరగా రండమ్మా అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటే నువ్వేం భయపడకు చేపల సూరమ్మ అని పున్నమి చెప్తుంది. మీరు నాకు తోడుగా ఉండగా నాకెందుకు భయమమ్మా, త్వరగా రండి, మీకు నిజం అంతా కూడా చెప్పేస్తాను అని చెప్పి చేపల సూరమ్మ అంటుంది. ఇక మరోవైపు చేపల సూరమ్మను వెతుక్కుంటూ అగ్నిదేవ్ మయూక వెళ్తూ ఉంటారు. డాడీ, ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆ చేపల సూరమ్మ చచ్చిపోవాల్సిందే అని చెప్పి మయూక చెప్తుంది. మనం వెళ్తుంది చేపల సూరమ్మ పున్నమికి నిజం చెప్పకుండా ఆపటం కోసం. చేపల సూరమ్మ పున్నమికి నిజం చెప్పకపోతే చేపల సూరమ్మ ఒకటే చస్తుంది. ఒకవేళ నిజం చెప్పిందనుకో చేపల సూరమ్మతో పాటు నిజం తెలుసుకున్న పృథ్వీ పున్నమి ముగ్గురు చస్తారు. ఒరే గుర్తుంచుకోండి, 3 మర్డర్లు మనం చేయబోతున్నాము, ఇది అగ్నిదేవ్ విధిస్తున్న మరణ శాసనం అని చెప్పి అగ్నిదేవ్ రౌడీలకు మయూకకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చేపల సూరమ్మ పున్నమి కోసం ఎదురు చూస్తూ ఉంటే పున్నమి పృథ్వీ చేపల సూరమ్మ దగ్గరకు వెళ్తారు. పున్నమిని చూసిన చేపల సూరమ్మ, నీకోసమేనమ్మా నేను ఇంకా బ్రతుకున్నాను, నీకు నిజం చెప్పకుండానే ఎక్కడ చచ్చిపోతానో అనుకున్నాను, నా గుండెల్లో దాచుకున్న నిజాన్ని నీకు ఎప్పుడు చెబుదామా అని ఎదురు చూస్తున్నాను అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటే, అవును సూరమ్మ, నువ్వు ఎన్నోసార్లు నాకు నిజం చెప్పాలని ప్రయత్నించావు, కానీ ఆ అగ్నిదేవ్ నిజం చెప్పకుండా అడ్డుపడ్డాడు, ఇప్పటికైనా నిజం చెప్పు చేపల సూరమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. చెప్తానమ్మా, నువ్వు ఒక అనాథలా నారాయణమ్మ దగ్గర పెరిగావు, కానీ నీ కన్న తండ్రి ఎవరో కాదమ్మా, ఎవరో కాదు అని చేపల సూరమ్మ అంటూ ఉంటే, చెప్పు సూరమ్మ, మా నాన్న ఎవరో చెప్పు అని పున్నమి అంటూ ఉంటే అప్పుడే చేపల సూరమ్మను వెనక నుంచి అగ్నిదేవ్ వచ్చి కర్రతో గట్టిగా కొడతాడు. దాంతో చేపల సూరమ్మ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇంకా అప్పుడే పృథ్వీ పున్నమి అగ్నిదేవ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఓసే చేపల సూరమ్మ, నా దగ్గర డబ్బు తీసుకొని తిరిగి డబ్బులు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి అగ్నిదేవ్ చేపల సూరమ్మను ఇంకా కొట్టబోతూ ఉంటే అగ్నిదేవ్ ఆగు, చేపల సూరమ్మ ఎంత ఇవ్వాలో చెప్పు, నేనిస్తాను, చేపల సూరమ్మపై ఒక్క దెబ్బ పడ్డా కూడా ఊరుకోను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నీ బోడి డబ్బులు నాకెందుకు, నాకు చేపల సూరమ్మ ప్రాణాలు కావాలి అని చెప్పి అగ్నిదేవ్ తన రౌడీలకు చెప్పి చేపల సూరమ్మను కొట్టివ్వబోతూ ఉంటే పున్నమి పృథ్వీ ఇద్దరు కలిసి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అగ్నిదేవ్ మయూక ఇద్దరు కలిసి చేపల సూరమ్మను కొడుతూ ఉంటే పున్నమి చూసి వెంటనే మయూక గొంతు పట్టుకుంటుంది. పృథ్వీ కూడా వచ్చి అగ్నిదేవ్ గొంతు పట్టుకుంటాడు. ఇక ఇద్దరు కలిసి అలా అగ్నిదేవ్ మయూకలను కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే చేపల సూరమ్మ స్పృహలోకి వచ్చి, అమ్మో ఈ రాక్షసుడు నన్ను చంపనా చంపేస్తాడు, నేను పారిపోవడం మంచిది అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కాసేపటికి పృథ్వీ పున్నమి ఇద్దరు కలిసి అగ్నిదేవ్ మయూకలను కొట్టి అటు ఇటు చూస్తూ ఉంటే చేపల సూరమ్మ కనిపించదు. పున్నమి, చేపల సూరమ్మ లేదు, పద వెతుకుదాం అని చెప్పి పృథ్వీ పున్నమి చేపల సూరమ్మను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. చేపల సూరమ్మ అగ్నిదేవ్ ఎక్కడ చంపేస్తాడో అని చెప్పి పరిగెత్తుతూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ మయూక కూడా చేపల సూరమ్మను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక చేపల సూరమ్మ అగ్నిదేవును చూసి ఒక చోట దాక్కుంటుంది. ఇంకా అప్పుడే అగ్నిదేవ్ చేపల సూరమ్మ కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అగ్నిదేవ్ దగ్గరకు కొంతమంది రౌడీలు వచ్చి, సార్ అంతా వెతికాము, చేపల సూరమ్మ ఎక్కడా కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే సడన్గా చేపల సూరమ్మకు దగ్గు వస్తూ ఉంటుంది. ఇక దాంతో అగ్నిదేవ్ చేపల సూరమ్మ ఇక్కడే ఉందని చెప్పి కనిపెట్టి నవ్వుతూ ఉంటాడు. ఇక చేపల సూరమ్మ బయటకు వచ్చి, బాబుగారు నన్ను క్షమించండి, ఇంక ఎప్పుడు కూడా పున్నమమ్మకు నిజం చెప్పను అని చెప్పి చేపల సూరమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చేపల సూరమ్మ, అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు చెప్పు. పున్నమికి నిజం చెప్పడానికే నువ్వు బ్రతికున్నావు కదా, పున్నమికి నిజం చెప్పు, నువ్వే భానుమతమ్మ మనవరాలివి, శివదేవయ్య కూతురు అని చెప్పు అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. నిజం చెప్తున్నానయ్యా, ఎట్టి పరిస్థితుల్లోనూ పున్నమమ్మకి నిజం చెప్పను అని చేపల సూరమ్మ బ్రతిమలాడుతూ ఉంటుంది. డాడీ, దీని దొంగ ఏడుపుకు మనం కరిగిపోయి దీన్ని వదిలేస్తే కనుక ఏదో ఒక రోజు తప్పకుండా పున్నమికి నిజం తెలుస్తుంది అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. నిజం చెప్తున్నాను బాబుగారు, నేను ఎట్టి పరిస్థితిలో నిజం బయట పెట్టను అని చేపల సూరమ్మ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే జాలనిపిస్తుంది సూరమ్మ, నేను ఆ కమలీను చంపానని నీకొక్కదానికే తెలుసు, ఆ నిజాన్ని ఇక్కడే సమాధి చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి అగ్నిదేవ్ తన చేతిలో ఉన్న కత్తిని రౌడీలకిచ్చి చేపల సూరమ్మను చంపమని చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ చేపల సూరమ్మను పొడవటానికి వెళ్తూ ఉంటే అప్పుడే శివదేవయ్య గన్నుతో వచ్చి ఆ రౌడీని షూట్ చేస్తాడు. ఇక అక్కడికక్కడే ఆ రౌడీ చనిపోతాడు. ఒరే అగ్నిదేవ్, నా భార్యను చంపింది నువ్వేనని తెలుసు, నా కూతురు నాకు దూరం అవటానికి కారణం నువ్వేనని కూడా తెలుసు, అయినా నిన్ను ఎందుకు వదిలిపెట్టానో తెలుసా? పిన్నమ్మ కొడుకువని, ఒక కూతురికి తండ్రివని, అయినా కూడా నీలో ఎటువంటి మార్పు లేదు, నీలాంటి వాళ్ళు బ్రతకడానికి వీల్లేదురా, చచ్చిపో చచ్చిపో అని చెప్పి శివదేవయ్య అగ్నిదేవ్కు గన్ గురి పెడతాడు. ఇక దాంతో మయూక, డాడీ వీడు షూట్ చైనా చేసేస్తాడు, వీడి సంగతి తర్వాత చూసుకుందాం, మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శివదేవయ్య గన్ షూట్ చేసేస్తాడా? పున్నమియే శివదేవయ్య కన్న కూతురని చేపల సూరమ్మ చెప్పబోతుందా? మరి రానున్న అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.